యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని రాఘవపురం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గ్రామ సర్పంచ్గా పరిదే మమత సంతోష్ విజయం సాధించిన సందర్భంగా గ్రామ ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రామ ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము కాకుండా గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి దశలోకి తీసుకువెళ్లేందుకు నిరంతరం కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ప్రజల భాగస్వామ్యంతో పారదర్శక పాలన, మెరుగైన మౌలిక వసతులు, గ్రామ సంక్షేమమే తన లక్ష్యమని స్పష్టం చేశారు.
రాఘవాపురం గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు. నేను బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా, నా పేరు పరిదె మమత. నన్ను గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు. గ్రామంలో అభివృద్ధి పనులకు స్థిరంగా కృషి చేస్తాను.
అదే మమతా సంతోష్. మేము రాఘవపురం బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందడం జరిగింది. ఈ యొక్క గెలుపుకు సహకరించినటువంటి నా యొక్క రాఘవపురం గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాఘవపురంలో ఉన్నటువంటి సమస్యలు ఏదైనా ఉన్నాయంటే మురుగునీటి వ్యవస్థ అయినా, వీధి లైట్లు అయినా, అదేవిధంగా మంచినీటి ప్లాంటు, ఇవి మూడు త్వరగా పూర్తి చేసి రాఘవపురం యొక్క అభివృద్ధిలో ముందుంటామని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రాఘవపురం గ్రామానికి శాశ్వత రెవెన్యూ గ్రామంగా మార్చడానికి, అదేవిధంగా రాఘవపురంలో రెండు చెరువులు ఉన్నాయి. ఒకటి మీది చెరువు, కాశీబుగ్గ చెరువు. ఈ రెండు చెరువులకు కూడా లైనింగ్ ద్వారా, ఏది లైనింగ్ కాలువ ద్వారా ఏదైతే ఉందో తపాస్పల్లి లేదా బొమ్మకూరు ద్వారా లైనింగ్ ద్వారా రెండు చెరువులు నిండి రాఘవపురంలో పాడి పాడి పంటలు అన్నీ కూడా విలసిల్లేటట్టు నేను ముందుండి కృషి చేస్తానని, అదేవిధంగా గ్రామ ప్రజలకు ఏదైనా విషయంలో సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ ఏ విషయాలైనా నేను ముందుండి సహాయ సహకారాలు అందిస్తానని కోరుకుంటున్నాను. సహకారాలు అందిస్తానని కోరుకుంటున్నాం. అదే గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను కూడా స్థానిక సమస్యలను ముందుండి మేము పరిష్కరిస్తామని కోరుకుంటున్నాం.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.